అందరికీ నమస్కారం అండి. సోషల్ మీడియాలో 2014 నుంచి 2019 వరకు మన జగన్మోహన్ రెడ్డి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలపై దుష్ప్రచారం చేపించాడు. ఇక్కడ తప్పు ఎవరిదో కాదు, తప్పు అక్షరాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళు, నందమూరి అభిమానులు మరియు నారా అభిమానులదే. ఏందబ్బా మేము పార్టీ కోసం ఇంత కష్టపడతాం, మమ్మల్ని తప్పు అంటున్నావేంటి అని చెప్పి అంటారేమో. ఖచ్చితంగా యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టరు వీటి ఆల్గారిథం అనేది ఎలా ఉంటుంది అంటే, ఏదైనా ఒక వీడియోపై వాళ్ళు నిజాన్ని అబద్ధం చేస్తూ, అబద్ధాన్ని నిజం చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మనం వాళ్ళ పైన సోషల్ మీడియాలో దండయాత్ర చేస్తాం. ఓ అంటే కామెంట్లు మనం పెట్టడం, వాళ్ళు పెట్టడం, ఇలాగా దాని రీచ్ అనేది పెరిగిపోద్ది. అలా రీచ్ పెరిగిపోవడం వల్ల ఆ వీడియో చాలా మందికి రీచ్ అవుద్ది. ఈ చాలా మందిలో కొంతమంది ఎలా ఉంటారు, అరే దాంట్లో నిజానిజాలు నాకు సంబంధం లేదు, నా కంటి ముందు వీడియో కనిపించింది కాబట్టి నా నోటితో ఊరంతా ప్రచారం చేసేయాలి, చంద్రబాబు నాయుడు ఈ తప్పు చేశాడు, పవన్ కళ్యాణ్ ఈ తప్పు చేశాడు అని చెప్పి ప్రచారం చేసేయాలని చెప్పి ప్రచారం అయితే చేస్తారు. మౌత్ పబ్లిసిటీ అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు అటువంటి ట్రిక్స్ ప్లే చేసి నిజాన్ని అబద్ధంగాని, అబద్ధాన్ని నిజంగానే చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం గనక అటువంటి వీడియోలకి, మెసేజ్లకి దూరంగా ఉంటూ ఎటువంటి బ్యాడ్ కామెంట్స్, ఎటువంటి నెగిటివ్ కామెంట్స్, ఎటువంటి పాజిటివ్ కామెంట్స్ పెట్టకుండా వాళ్ళని అక్కడితో వదిలేస్తే అది అక్కడితో పోద్ది. లేకపోతే అది రీచ్ ఎక్కువ పెరిగి తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ దెబ్బ తగిలే అవకాశం ఉందని నేను చెప్తున్నా. ప్రస్తుతం కనుక మనం గమనించినట్లయితే ఫేస్బుక్లో, యూట్యూబ్లో Pawan Kalyan fans versus Allu Arjun fans కొట్టుకుంటూనే ఉన్నారు. వీటికి చూసారా మీరు కనుక చూసినట్లయితే రీచ్ కానీ కామెంట్లు కానీ ఒక రేంజ్లో వెళ్తూ ఉన్నాయి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు నేను ఒకటే చెప్తూ ఉన్నా, అవతల వాళ్ళు ఎంత కవ్వించినా సరే మీరు రెస్పాండ్ అవ్వమాకండి. రెస్పాండ్ అవ్వడం వల్ల మనకే నష్టం. అంతేకాకుండా మన నాయకులు చేసే మంచిని మనం బయటికి పంపించుకోలేము. అలా మంచి పనులు చేసినప్పుడు పెట్టిన వీడియోస్కి కానీ, అలా మంచి మాటలు మాట్లాడినప్పుడు పెట్టిన వీడియోస్కి కానీ మీరు లైక్స్ కానీ కామెంట్స్ కానీ చేస్తే వాటికి రీచ్ పెరుగుద్ది. ఇలాంటి వాటి కోసం మనం సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా, ఈ వీడియోని షేర్లు కానీ లైక్లు కానీ కామెంట్ చేస్తే ఈ వీడియో చాలా మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. నేను అనుకుంటున్నా ఒక మంచి మెసేజ్ ఇస్తున్నా అని చెప్పి మీరేమనుకుంటున్నారో ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.